విశాఖ గాజువాక బీజేపీ నూతన కార్యాలయాన్ని ప్రారంభించిన ఎంపీ జీవీఎల్. మరో రెండు నెలల్లో జరిగే సార్వత్రిక ఎన్నికల్లో సందర్భంగా గాజువాక నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ నూతన కార్యాలయాన్ని గాజువాక నియోజకవర్గ కన్వీనర్ కరణంరెడ్డి నరసింహారావు ఆధ్వర్యంలో ప్రారంభించారు. పాతగాజువాక పంతులుగారి మేడ ప్రాంతంలో బుధవారం జరిగిన ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా రాజ్యసభ సభ్యులు జీవీఎల్ నరసింహారావు, విశిష్ట అతిథులుగా జిల్లా అధ్యక్షులు మేడపాటి రవీంద్రాలు పాల్గొని కరణంరెడ్డి నరసింహారావుతో కలిసి కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జీవీఎల్ మాట్లాడుతూ గాజువాక నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ బలంగా ఉందన్నారు. సుమారు మూడు వేల చదరపు గజాల సువిశాలంలో పార్టీ కార్యాలయాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ పార్టీ కార్యాలయం నుంచి ఇకపై ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యలను తెలుసుకొని వాటిని పరిష్కరించే విధంగా కృషి చేయడం, అలాగే పార్టీ ద్వారా చేసే కార్యక్రమాలకు నాయకులు కార్యకర్తలతో సమావేశం నిర్వహించేందుకు ఈ నూతన కార్యాలయం ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీజేపీ అధ్యక్షులు మేడపాటి రవీంద్రనాథ్ రెడ్డి, పొలిమేర శ్రీను, సోంబాబు, బాటా శ్రీను, కృష్ణంరాజు, జీలకర్ర రమణ, కట్టా పద్మ, జీలకర్ర భువనేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
పక్షాన నిలిచేటువంటి పార్టీగా భారతీయ జనతా పార్టీ కేవలం ఎన్నికలకు, కేవలం రాజకీయాలకు పరిమితం కాకుండా ప్రజా సేవ కోసం పనిచేసేటువంటి పార్టీగా ఇప్పటికే మేము గుర్తింపు పొందింది. అయోధ్యలో రామ మందిర నిర్మాణం మొదటి దశ పూర్తయి బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ తర్వాత, ప్రాణ ప్రతిష్ఠ తర్వాత దేశమంతా కూడా రామమయం అయిపోయింది. హిందువుల ఐదు వందల సంవత్సరాల నాటి కల పూర్తయినందుకు దేశవ్యాప్తంగా ఒక ఆనందం ఉంది. నిన్న నేను పల్లె పోరు అనేటువంటి కార్యక్రమంలో భాగంగా పద్మనాభం మండలం వెళ్ళి రావటం జరిగింది. పద్మనాభ మండలంలో అనేక గ్రామాలు సందర్శించి ఎక్కడ చూసినా కూడా ప్రధాని నరేంద్ర మోదీ గారు చేసిన అభివృద్ధి పట్ల, ప్రధాని నరేంద్ర మోదీ గారు చూపించినటువంటి వారి ప్రధాని మోదీ గారి వారి నిర్ణయం పట్ల, వారి కృషి వలన అక్కడ అయోధ్యలో రామ మందిర నిర్మాణం పూర్తవటం పట్ల ప్రజల్లో అపారమైనటువంటి మోదీ గారి పట్ల ఒక ఆదర భావం ఉన్నది. సో భారతీయ జనతా పార్టీ క్షేత్రస్థాయిలో మోదీ గారి నాయకత్వాన్ని, వారి సాధించిన విజయాల్ని తీసుకువెళ్తూ బీజేపీకి ఒక అవకాశం ఇవ్వాలి అన్నటువంటి ఒక మంచి నినాదంతో ప్రజల్లోకి వెళ్తున్నాం. అలాగే రేపు పదిహేనవ తేదీ విశాఖపట్నంలో సుమారు మూడు వేల ఉపకరణాలను దివ్యాంగులకి ఉచితంగా అందజేసే కార్యక్రమం రేపు నిర్వహించబోతున్నాం. పూర్తిగా కేంద్ర ప్రభుత్వ నిధులతో నా చొరవ మేరకు ఈ క్యాంపుల్ని, పదమూడు క్యాంపుల్ని నిర్వహించి సుమారు రెండున్నర కోట్ల రూపాయల విలువైనటువంటి ఉపకరణాలని రేపు అందివ్వబోతున్నాం.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కేంద్ర మంత్రి పురుషోత్తం రూపాల గారు రానున్నారు. అలాగే గాజువాక ప్రాంతంలో ఉన్నటువంటి అగనంపూడి టోల్ ప్లాజాకు సంబంధించినటువంటి సమస్య దీర్ఘకాలిక సమస్య. కొత్త నేషనల్ హైవే నిర్మాణం అయినప్పటికీ అనకాపల్లి ఆనంద ఆనందపురం వరకు అయినప్పటికీ కూడా దాన్ని అక్కడ టోల్ ప్లాజా నిర్మించినా ఇంకా అగనంపూడి టోల్ ప్లాజా కొనసాగటంపై మొన్న నేను పార్లమెంట్లో హైవే శాఖ మంత్రి నితిన్ గడ్కరీ గారిని పార్లమెంట్ లోపలే ప్రశ్నించడం జరిగింది. వారు గతంలో చేసుకున్న ఒప్పందాలకు అనుగుణంగా కొన్ని ప్రాంతాల్లో ఇవి కొనసాగుతున్నాయి. దీన్ని త్వరలోనే దీనిపైన పరీక్ష దీనిపైన దీనిపైన రివ్యూ చేసి ఖచ్చితంగా దానిపై ఒక సానుకూల నిర్ణయం తీసుకుంటానని కూడా నాకు తెలియజేయటం జరిగింది. సో కాబట్టి ముఖ్యంగా నగర పరిధుల్లో ఎటువంటి ప్లేసుల్లో కూడా టోల్ ప్లాజా లేకుండా తీసుకుంటాం నిర్ణయం. అందులో అగనంపూడి ప్లాజాపై ఖచ్చితంగా ఒక రివ్యూ తీసుకొని ఒక సముచిత నిర్ణయం చేస్తామని చెప్పడం జరిగింది. ఈ సమస్యల్ని పట్టించుకుంటూ ఇతర పార్టీల్లా కాకుండా ప్రజాసేవ పట్లే పూర్తి శ్రద్ధతో భారతీయ జనతా పార్టీ పనిచేస్తోంది. ఇక్కడ స్టీల్ ప్లాంట్ విషయంలోనైనా రైల్వే జోన్ విషయంలోనైనా కేవలం భారతీయ జనతా పార్టీ ప్రజాప్రతినిధులే సరైనటువంటి నిర్ణయాలు చేస్తున్నారు తప్పితే ఇతర పార్టీలు కావు. సో కాబట్టి ఈ కార్యాలయం ద్వారా గాజువాకలో ఏర్పాటు చేసినటువంటి ఈ పార్టీ కార్యాలయం ద్వారా రానున్న రోజుల్లో పార్టీ సమావేశాలతో పాటు మీడియా సమావేశాలు నిర్వహిస్తూ తరచూ ప్రజలకు అందుబాటులో ఉంటూ సామాన్య ప్రజలకు ఎటువంటి ఇబ్బందులున్నా, ఓట్లకు ఓటు హక్కుకు సంబంధించి ఏమన్నా సమస్యలున్నా, ఇతర సమస్యలున్నా కూడా ఈ ఆఫీస్కి వచ్చి కర్ణం కర్ణంరెడ్డి నరసింహారావు గారి ఆధ్వర్యంలో నడిచే ఈ కార్యాలయంలో వారు వచ్చి తమ యొక్క సూచనలు, తమ యొక్క సలహాలు కాకుండా తమ సమస్యలను కూడా చెప్పుకునే అవకాశం ఉంటుంది. తద్వారా భారతీయ జనతా పార్టీ ఎన్నికల మరి వ్యూహంలో భాగంగా ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ప్రతి మండలంలో ఉన్నటువంటి సమస్యల్ని గుర్తించి వాటిని పరిష్కరించే దిశగా మేనిఫెస్టో రూపుదల కూడా మేము త్వరలో చేసుకుంటాం. దానికి రాష్ట్ర పార్టీ నుంచి ఒక కార్యాచరణ కూడా రావటం జరుగుతుంది. సో ప్రజాసేవే భా భావ్యంగా బాధ్యతగా భారతీయ జనతా పార్టీ రానున్న రోజుల్లో కార్యాచరణతో ముందుకెళ్తుంది. Thank you.
సూచనల మేరకు మన గాజువాక అసెంబ్లీ ఎన్నికల కార్యాలయం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు గౌరవ ఎంపీ గారు శ్రీ జివిఎల్ నరసింహారావు గారికి, అదేవిధంగా మా జిల్లా అధ్యక్షులు శ్రీ రవీంద్ర మేడపాటి గారికి, మా జిల్లా ఇప్పుడే మా గురువుగారు పెద్దలు గౌరవనీయులు శ్రీ ఎంపీ జీవీఎల్ నరసింహారావు గారు చెప్పారు, ఈ యొక్క ఎన్నికల కార్యాలయం ప్రజా సమస్యల కోసం ప్రజల కొరకు ప్రజల మధ్యనే అందుబాటులో ఇక్కడ పెట్టడం జరిగింది. ఎందుకంటే గతంలో ఉన్న కార్యాలయం లోపల ఉండడం వల్ల చాలామంది సమస్యలు తెలి చెప్పడానికి ఇబ్బంది పడేవారు. పెద్దలు పిలుపు మేరకు సెంటర్లో, అంటే గాజువాక సెంటర్లో మన పంతులు గారి మేడ బస్ స్టాప్ వద్ద మెయిన్ రోడ్లో ఈ యొక్క కార్యాలయం ఓపెన్ చేయడం జరిగింది. ఇది ఎన్నికలతో పాటు ఎన్నికలు అయిన తర్వాత కూడా రాబోయే ఐదేళ్ల పాటు ఇక్కడ ఈ కార్యాలయం ఉంటుంది. ఎందుకంటే ఎన్నో ప్రజా సమస్యలు ఉన్నాయి. మరి మన గౌరవ ఎంపీ శ్రీ జీవీఎల్ నరసింహారావు గారు ఆయన దగ్గరికి బీచ్ రోడ్ వరకు వెళ్లాల్సి వస్తుందని చాలామంది అన్నారు, దూరం అవుతుంది కార్యాలయం. అందుకే గాజువాకలో ఈ కార్యాలయం అందుబాటులో ఉంటే గౌరవ ఎంపీ శ్రీ జీవీఎల్ గారిని అవకాశం ఉన్నప్పుడల్లా కూడా ఈ కార్యాలయానికి వచ్చి ఈ ప్రాంతంలో ఉన్నట్టు ప్రజలందరి సమస్యలు కూడా తెలుసుకొని వాటి పరిష్కారాన్ని కృషి చేస్తారని మేము ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. గౌరవ ఎంపీ గారు చెప్పడం వల్ల ఎంతోమంది మహిళలకు ఉజ్వల పథకం ద్వారా ఉచితంగా వంట గ్యాసులు ఇవ్వగలుగుతున్నాం. అదేవిధంగా ఆయుష్మాన్ భారత్ కార్డులు కూడా కొన్ని వేల మందికి ఇవ్వడం జరిగింది. మనకి ప్రతిరోజు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క వార్డులో వికసిత్ భారత్ కార్యక్రమం కూడా చాలా చక్కగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా డ్వాక్రా మహిళలు, అదేవిధంగా ఆర్పీలు, మనకి ఆర్పీలు అందరూ కూడా రావడం జరిగింది. ఆర్పీలు అంతా కూడా చాలా చక్కగా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ భారతీయ జనతా పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవంతో మా గాజువాక ప్రాంతంలో నాయకులందరిలో ఒక నూతన ఉత్సాహం వస్తుంది. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో గాజువాక నుంచి భారతీయ జనతా పార్టీ గెలుపు ఖాయం. ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా కృషి చేస్తున్నాం. ఇప్పటికే ఎన్నికల కమిటీ కూడా యాభై నాలుగు మందితో కమిటీ కూడా వేసుకోవడం జరిగింది. మీకు ఏ సమస్యలు ఉన్నా సరే మా దగ్గర తీసుకురండి. ఖచ్చితంగా మా పార్టీ పెద్దల దృష్టికి, గౌరవ ఎంపీ శ్రీ జీవీఎల్ గారి దృష్టికి తీసుకువెళ్ళి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కరించడానికి కృషి చేస్తాం. ముఖ్యంగా పార్టీ కార్యాలయ ప్రారంభోత్సవానికి మా ఆహ్వానం మేరకు ఇచ్చేసినటువంటి బిఎంఎస్ నాయకులకి, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళకి, ఆర్ఎస్ఎస్ వాళ్ళకి, అదేవిధంగా వివిధ స్వచ్ఛంద సంస్థలకి, మహిళా సంఘాలకి, భారతీయ జనతా పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.